కేసీఆర్ అంటే ట్రిపుల్ ఆర్ స్కీమ్స్, రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతు బీమా లాంటి స్కీములు. కాంగ్రెస్ అంటే triple R scams, Revanth Reddy, Rahul Gandhi, Ranjith Reddy స్కామ్లని మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ A to Z స్కామ్లను బట్టబయలు చేశారు.
కిషన్ రెడ్డి అయినా అదేవిధంగా మహేష్ రెడ్డి అయినా మీరు అందరూ స్పందించి మాట్లాడాలా? ఇది వాస్తవమా కాదా? వైట్ కాలర్ క్రైమ్ చేసింది రంజిత్ రెడ్డి వాస్తవమా కాదా? లియోనియా రిసార్ట్ కొన్నది వాస్తవమా కాదా? ఒకవేళ మాట్లాడకపోతే మీకు కూడా పంపకాలు జరిగినాయని చెప్పి మేము భావిస్తాము. ఇది 10,000 కోట్ల స్కాము. మీరు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి పడితే బ్యాంకులు కూడా ఎంత ఘోరం అంటే ఈ స్కామ్లో రిటర్న్ తీసుకున్నది, బ్యాంకులు రిటర్న్ తీసుకున్నది 12%. ఆ మీడియా మిత్రులకు అది కూడా చెప్తా. బ్యాంక్ ఆఫ్ బరోడా 100% 606 కోట్ల 45 లక్షలు ఇస్తే, 606 కోట్లు ఇస్తే తీసుకున్నది 13%. అంటే ఒక 60 కోట్లు తీసుకుంటారు. మళ్ళీ వాళ్ళే లోన్లు ఇస్తున్నారు. మీరు మీడియా మిత్రులు మంచిగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ యూనియన్ బ్యాంక్ వాడికి 13% వచ్చింది, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు 13%. 100 రూపాయలు ఇస్తే 13 రూపాయలు వస్తున్నాయి వాపస్. మళ్ళీ దీని మీద లోన్ తీసుకుంటారు, మళ్ళీ దాన్ని వేరేవాడికి అమ్మి 10,000 కోట్లు అప్పనంగా సంపాదిస్తారు. ఇది వైట్ కాలర్ క్రైమ్. ఇది కింది దాకా అర్థమే.